Parithraanaya sadhoonaam వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భావం: ధర్మాత్ములను కాపాడటానికి, దుష్టులను నిర్మూలించటానికి మరియు ధర్మసూత్రములను తిరిగి ప్రతిష్ఠించడానికి నేను అనగా భగవంతుడు ఈ లోకంలో ప్రతి యుగమునందు అవరి అవతరిస్తారు. పరిత్రాణాయ సాధూనాం
పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం
పరిత్రాణాయ సాధూనాం
పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం
ధర్మ సంస్థాపనార్థాయ
ధర్మ సంస్థాపనార్థాయ
అనార్థాయ సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే.
పరిత్రాణాయ సాధూనాం
పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం
ధర్మ సంస్థాపనార్థాయ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
భావం: ధర్మాత్ములను కాపాడటానికి,
భావం: ధర్మాత్ములను కాపాడటానికి,
దుష్టులను నిర్మూలించడానికి
దుష్టులను నిర్మూలించడానికి మరియు
మరియు ధర్మసూత్రములను తిరిగి ప్రతిష్ఠించడానికి
ధర్మస్థితిని తిరిగి ప్రతిష్ఠించడానికి
నేను ఈ లోకంలో
నేను ఈ లోకంలో
ప్రతి యుగమునందు అవతరిస్తాను.
ప్రతి యుగమునందు అవతరిస్తాను.